ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో పద్యభాగంలోని మూడవ పాఠము నందీశ్వరుని శాపము. ఈ పాఠ్యాంశాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. నందీశ్వరుని శాపం. ముందుగా కవి పరిచయం తెలుసుకుందాము. కవి కంకంటి పాపరాజు. ఈ పాఠ్యభాగము కంకంటి పాపరాజు రచించిన ఉత్తర రామాయణం తృతీయ ఆశ్వాసంలోనిది. కంకంటి పాపరాజు పదిహేడవ శతాబ్దికి చెందిన కవి. నరసమాంబ, అప్పయ్య మంత్రి ఈతని తల్లిదండ్రులు. పాపరాజు చతుర్విధ కవితా నిపుణుడు, యోగా, గణిత శాస్త్ర ప్రావీణ్యుడు, సంస్కృత ఆంధ్ర భాషల్లో పండితుడు. పుణ్యకరమైన రామకథ హైన్యము మాన్పదే ఎట్టివారికిన్ అని విశ్వసించిన కవి పాపరాజు. వాల్మీకి రామాయణం నుంచి ఉత్తరకాండను గ్రహించి ఒక స్వతంత్ర ప్రబంధంలా సర్వాంగ సుందరముగా ఉత్తర రామాయణాన్ని తీర్చిదిద్దాడు. ఎనిమిది ఆశ్వాసాలు కలిగిన ఈ కావ్యాన్ని కంకంటి సముచితమైన వర్ణనలతో నింపాడు. రాజనీతిజ్ఞతను ఈ కావ్యంలో రంగరించి పోశాడు. పద్యధారణకు అనుకూలమైన సరళి శైలితో రూపొందించాడు. ఈ కవి విష్ణుమాయా విలాసము అనే యక్షగానాన్ని కూడా రచించాడు. ఈ రెండు గ్రంథాలను తన ఇష్టదైవమైన మదనగోపాలస్వామికే అంకితమిచ్చాడు. ఇక పాఠ్యభాగ సందర్భం తీసుకున్నట్లయితే బ్రహ్మచేత వరాలను పొంది బలగర్వితుడైన రావణుడు జైత్రయాత్రలు చేశాడు. గంధర్వులు, కిన్నరులు, సిద్ధులు మొదలైన వారందరిపైన దండెత్తి ఓడించి బాధించాడు. అతని దురాగతాలను కొంతకాలం గమనించిన కుబేరుడు తమ్మునికి దూత ద్వారా నీతిని పాటించమని సందేశం పంపాడు. రావణుడు ఆ దూతను చంపి అలకాపురిపై దండెత్తి వచ్చాడు. కుబేరుని సైన్యం రావణుడి దాటికి నిలవలేకపోయింది. అప్పుడు స్వయంగా కుబేరుడే యుద్ధరంగానికి వచ్చి రావణునికి బుద్ధులు చెప్పే సందర్భంలో ఈ పాఠ్యభాగం మొదలవుతుంది. ఇక పాఠ్యభాగ సంగ్రహం తీసుకున్నట్లయితే మారీచుడు, ప్రహస్తుడు, ధూమ్రాక్షుడు వంటివారు రావణుని పక్షానికి చెందినవారు. వీరు కుబేరుని ముందు యుద్ధంలో నిలవలేకపోయారు. అప్పుడు రావణాసురుడే స్వయంగా కుబేరునితో యుద్ధానికి తలపడ్డాడు. మాయా యుద్ధం ద్వారా కుబేరుణ్ణి మూర్ఛిల్లేలా చేసి పుష్పక విమానాన్ని కైవసం చేసుకున్నాడు. మారీచాదులను దానిపైన అధిరోహింపచేసి రావణాసురుడు కైలాసానికి బయలుదేరాడు.
అయితే కైలాసాన్ని సమీపించిన రథం అక్కడ కదలకుండా నిలిచిపోయింది. దశకంఠునికి విపరీతంగా కోపం వచ్చింది. తనను నిలవరించగలిగేటంతటి శక్తిమంతుడా శంభుడు అని పటపటామని పళ్ళు కొరుకుతూ రెట్టించిన అహంకారంతో ఈశ్వరుణ్ణి అవహేళన చేశాడు. ఇదంతా గమనిస్తున్న నందీశ్వరుడు వెంటనే ఆయుధధారి అయ్యాడు. మరోహరుడా అన్నట్లుగా రావణుని ఎదురుగా నిలబడ్డాడు. వానర ముఖంతో ఉన్న నీవెవడవురా అని రావణుడు నందీశ్వరుని చూసి పకపకా నవ్వాడు. అప్పుడు అపరశివుడైన ఆ నందీశ్వరుడు కోపంతో, ఓ రావణ, కపిముఖంతో ఉన్న నన్ను అవమానపరిచి పరిహసించావు. నా వంటి ముఖాలు కలిగి తమ గోళ్లను ఆయుధాలుగా చేసుకున్న వానరమూకలు నిన్ను నీ వంశాన్ని సర్వనాశనం చేస్తాయి, సర్వము కోల్పోతావు అని శపించాడు. దేవతలు పుష్పవర్షం కురిపించారు. లంకాధీశుడైన రావణాసురుడు మహాతపస్వి, అంతేకాదు తేజోసంపన్నుడు కూడా. అయినప్పటికీ తన అహంకారం మూలంగా పూర్తిగా పతనమయ్యాడు. ఎంత గొప్పవారికైనా అహంకారం ఉంటే అదెంతటి చేటు కలిగిస్తుందో గుర్తింపచేయడమే ఈ పాఠ్యభాగ ఉద్దేశ్యము. చూశారు కదా విద్యార్థులు, ఈ పాఠ్యభాగంలో రావణాసురుడు కేవలం తన అహంకారంతోనే తన వంశాన్ని మొత్తము నాశనం చేసుకున్నాడు. కాబట్టి ఎవరికైనా సరే అహంకారం అనేది ఉండకూడదు. అహంకారం అనేది మనకు సర్వనాశనాన్ని చేకూరుస్తుందని ఈ పాఠ్యాంశం ద్వారా తెలుస్తుంది. ఈ పాఠ్యానికి సంబంధించి మనకు ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్నను చదువుకుందాము. ఇది మొన్న ప్రీ పబ్లిక్లో కూడా వచ్చిందమ్మా. కాబట్టి ఈ ప్రశ్నకు జవాబు చక్కగా చదవండి, మంచి మార్కులను సాధించండి. ఇక ప్రశ్నను తీసుకున్నట్లయితే, కుబేరుడు రావణునికి చేసిన హితబోధను వివరించండి అనేది ప్రశ్న. దీనికి జవాబు చూద్దాము. కుబేర రావణులు సవతి సోదరులు. ఇక్కడ సవతి సోదరులు అంటే వారి యొక్క తండ్రి ఒక్కరే, కానీ తల్లులు ఇద్దరన్నమాట. రావణుడు కుబేరునిపై దండెత్తి వచ్చాడు. దానితో కుబేరుడు స్వయంగా రావణునితో యుద్ధానికి వచ్చి రావణునికి ఈ క్రింది విధంగా హితబోధ చేశాడు. ఇక్కడ రావణాసురుడు కుబేరుడిపైకి యుద్ధానికి వస్తే ఆయన తన తమ్ముడైనటువంటి రావణుడికి ఈ విధంగా హితబోధ అంటే మంచి చెప్పాడంట. అదేంటో చూద్దాం. కుబేరుడు చేసిన హితబోధ. దుర్బుద్ధి రావణ, నీవు నాకు తమ్ముడవని నీకు హితమును ఉపదేశించడానికి నేను నీ దగ్గరకు దూతను పంపించాను. కానీ నీవు నా హితవచనాలను వ్యర్థము చేసి వచ్చిన దూతను చంపి నన్ను జయించడానికి రాక్షస సైన్యాలతో నాపై యుద్ధానికి వచ్చావు.
నిన్ను అనడం అనవసరం. నీకు మేలు జరగాలని భావించిన నన్నే నిందించాలి. రోగికి భక్ష్యభోజ్యములు తింటే రోగము పెరుగుతుంది. అలాగే ఎక్కువ కోపం కలవాడికి హితవచనాలు చెప్తే కోపం పెరుగుతుంది. నీ గుణాలను పనులను నిందించడం అనవసరం. చచ్చి రౌరవలో నరకంలో బాధలు అనుభవించేటప్పుడే నీకు తెలుస్తుంది. ఇక్కడ నువ్వు నా తమ్ముడవని దూత ద్వారా మంచి చెప్దామని చూస్తే నువ్వు ఆ మంచి వినలేదు. ఇక్కడ రోగంతో ఉన్నవాడికి రకరకాలైనటువంటి ఆహార పదార్థాలు పెట్టినట్లయితే ఏమవుతుంది? ఆ రోగం పెరుగుతుంది. అలాగే కోపంతో ఉన్నవాడికి కూడా మంచి మాటలు చెప్తే అవి తలకెక్కవు, ఇంకా కోపం పెరుగుతుంది. నీ బుద్ధి కూడా అలాగే ఉందని తన తమ్ముడికి ఆయన హితబోధ చేస్తున్నారు. విషము త్రాగి ఆ విషం తన శరీరంలో అంతా వ్యాపించినప్పుడు మూర్ఖుడు విచారిస్తాడు. అలాగే నీ వంటి మూర్ఖుడు దురహంకారంతో భయంకరమైన పాపాలు చేసి యముని పాశంతో బంధింపబడి పాప ఫలితాన్ని అనుభవించేటప్పుడు పాపము చేశానని ఏడుస్తాడు. అన్నకు, తండ్రికి, గురువుకు ఆపదను కలిగించే వాడిని చూస్తే భయంకరమైన పాపం వస్తుంది. శరీరం అసా అశాశ్వతమని, మరణం ఎప్పుడూ సమీపంలోనే సంచరిస్తుందని, ఐశ్వర్యం చేసిన పుణ్యానికి అధీనమని ఐశ్వర్యం చేసిన పుణ్యానికి అధీనమని తలచి ధర్మాన్ని ఆచరిస్తే ఆ మనిషి కృతార్థుడు అవుతాడు. బుద్ధిపూర్వకంగా మనిషి ఏ పనిని చేస్తాడో ఆ క్రియకు ఫలితాన్ని అనుభవిస్తాడు. ఆ అనుభవాన్ని బట్టి శుభాశుభ కర్మలు తెలుసుకొని అందులో మంచి పనినే చెయ్యాలి. మంచి పనిని చేస్తే దేవతలు అంతా మెచ్చుకుంటారు. అందువల్ల ఈ లోకంలో అతడికి సంపద బలము కలుగుతాయి. పరలోకంలో సుఖము లభిస్తుంది. ధనము, వస్తు వాహనములు, జనులు మొదలైనవి అన్నీ బలంతో సంపాదించినవని, ధర్మకార్యాలు చేయకపోతే ఏమవుతుందని, దేవతలు అందరూ శత్రువులని అంటూ నీవు గొప్ప ఆపదలు పొందబోతున్నావు. అటువంటి నిన్ను తమ్ముడవు అని అంటే నరకం సంభవిస్తుంది అని కుబేరుడు రావణుడికి హితబోధ చేశాడు. అంటే నీవు ఎవరి పట్ల కనీసం గౌరవం చూపించవు, నీలాంటి దుష్టుడిని తమ్ముడు అని చెప్పుకోవడం కూడా నాకు సిగ్గుగా ఉంది అని ఈ యొక్క జవాబులో కుబేరుడు చెప్పడం జరిగింది. విద్యార్థులు ఈ ప్రశ్న జవాబు బాగా చదవండి. పరీక్షల్లో ఇంచుమించుగా చాలాసార్లు అడిగారు కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకొని పరీక్షల్లో రాయండి, మంచి విజయాన్ని సాధించండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching.